Hi friends, Venky truck వ్లాగ్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? మనం ఇక్కడే స్పెయిన్లోనే అన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి బెల్జియం పోతున్నాము. మనం చేపలు తోలాం కాబట్టి బండి వాటర్ వాష్ పెట్టాము. బండి వాటర్ వాష్ అంటే ఫుల్ మొత్తం చేయరు, వెనక మొత్తం నీళ్లు కొట్టేసి పంపించేస్తారు. మన కంపెనీ దానికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. మనం రూబీ అనే కంట్రీ పోయేసి స్పెయిన్లోనే అక్కడ లోడ్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్లు. అక్కడికి వచ్చిన తర్వాత పక్కనే పార్క్ ఉంటే ఆ పార్క్ దాకా పోయేసి వచ్చాము. ఒక టూ అవర్స్ లేట్ అవుద్దంటే మొత్తం మీద లోడ్ చేసేసారు. మనకి ఈసారి పెద్దగా లోడ్ లేదు, మైలేజ్ కూడా బాగా వచ్చింది, ఇరవై మూడు దాకా వచ్చింది మైలేజ్. మనకి మామూలుగా ప్రతిసారి ఇరవై ఎనిమిది ముప్పై టన్నేజ్ ఎక్కువ ఉంటే మనది ఫోర్డ్ బండ్లు ఇక్కడ బాగా మైలేజ్ రావు. డఫ్, స్కానియా, వోల్వా, ఈ మ్యాను ఇవన్నీ బాగా వస్తాయి. ఫోర్డ్ ఒకరంత తక్కువ మైలేజ్ వస్తుంది. అందులో మనది ఆరు లక్షలు ఆల్రెడీ తిరిగేస్తుంది బండి. ఇక్కడే మనం లోడ్ చేసుకుంది. లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి బెల్జియం బయలుదేరాము. ఒక నైన్ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. నైన్ అవర్స్ రెస్ట్ తీసుకొని పక్క రోజు మధ్యాహ్నానికి మనం పూర్తిగా అన్లోడ్ పాయింట్కి వచ్చేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరుతామో మీకు ప్రతి విషయం తెలియజేస్తూనే ఉంటాను. వెంకీ ట్రక్స్ వ్లాగ్స్ని అందరూ ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక డ్రైవర్ను కూడా మీరు అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని కూడా అందరికీ తెలిసి అందరూ యూరప్ ట్రక్ డ్రైవర్లుగా మారాలని నేను కోరుకుంటున్నాను. Thank you. మీ అందరికీ ఏది కావాలన్నా మెసేజ్ పెట్టండి. నేను వేరే తెలుగు అతను కూడా పట్టుకున్నాను, ఇంకొక అతన్ని. అతని ద్వారా మీరు త్వరలోనే ట్రక్ డ్రైవర్లు అందరూ యూరప్కి వచ్చి బాగా సంపాదించుకునే దారి ఎతుకుతానని నేను అనుకుంటున్నాను. ఇదే Belgium city. Thank you. Venky truck వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life.